శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా మీరు కోరుకున్నటువంటి వ్యక్తి, మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడేలాగా చేసేటువంటి అద్భుతమైనటువంటి ఒక పరిహారాన్ని, ఆ పరిహారం కోసం మీకు కావలసినటువంటి ఒక చెట్టుని ఇమేజ్ అనేది ఇక్కడ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. దానికోసం మీరేం చేయాలనేది ఇప్పుడు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అందరూ కూడా వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. వారాహి అమ్మ అనుగ్రహంతోనే ఇవన్నీ చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ మీ అందరికీ కూడా తెలిసినటువంటి కేవలం ఒకే ఒక్క మొక్కతోటే ఈ యొక్క పని అనేది సాధ్యమవుతుంది. అది వచ్చేసి జిల్లేడు మొక్క అండి. అందరికీ కూడా సుపరిచితమే అయి ఉండవచ్చు. ఆ జిల్లేడు మొక్క ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా నేను ఇక్కడ మీకు వీడియోలో ఆ చెట్టుని కూడా చూపిస్తాను. ఇది సహజంగా ఇంట్లో పెంచుకున్నా కూడా మంచిదన్నమాట. అయితే తెల్ల జిల్లేడు మొక్క అనేది ఇంటి పరిసర ప్రాంతాల్లో పెంచుకోవాలి, వేరే కలర్లో ఉన్నదైతే పెంచుకోరు. కానీ ఈ యొక్క మొక్కతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఆ పాలు అనేటువంటివి కంటికి అస్సలు తగలకూడదన్నమాట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించి గుర్తుపెట్టుకోండి. మనం చేసేటువంటి ఈ యొక్క పరిహారానికి ముందుగా ఎవరైనా సరే ఆ యొక్క అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ, అమ్మని మనస్సులో ధ్యానించుకుంటూ ఈ యొక్క పరిహారం అనేది మనకి చక్కగా ఉపయోగపడాలి అని అమ్మని వేడుకోండి. ఇప్పుడైతే కనుక పరిహారం ఏమిటి అంటే, ఈ పరిహారాన్ని ఎవ్వరు ఎవరి కోసమైనా చేసుకోవచ్చండి. ఇది భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు కానీ, ప్రేమించి విడిపోయి ఉన్నవారు కానీ, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య విభేదాలు వచ్చి విడిపోయి ఉన్నవారు కానీ ఎవరైనా సరే ఈ యొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు. అలాగే ఇది జన వశీకరణ మాత్రమే కాకుండా ధన వశీకరణానికి కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ యొక్క జిల్లేడు, తెల్ల జిల్లేడు చెట్టులో శ్వేతార్కణ అంటే గణపతి స్వామి నివసిస్తూ ఉంటారట. కాబట్టి ఈ యొక్క మొక్క యొక్క వేరుతోటి మనం ఈరోజు చేసుకోబోయేటువంటి ఈ పరిహారం అనేది ఉంటుంది. అయితే దీనిని చేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా దీనికంటూ కొన్ని నియమాలు, నిబంధనలు ఉన్నాయి. అలాగే ఏ సమయంలో ఏ రోజులలో చేయాలో కూడా దీనికంటూ కొన్ని నియమాలు అనేవి ఉన్నాయన్నమాట. అయితే దీనిని మాత్రం చెడుగా ఎవ్వరూ ఉపయోగించవద్దు అండి. అంటే వేరే వారి జీవితాలలోకి వెళ్ళి వేరే వారి జీవితాలని పాడు చేసే విధంగా కాకుండా, మీ జీవితంలో మీ భాగస్వామితో ఏదైనా గొడవలు వచ్చి ఉన్నా, మీ ఇద్దరు విడివిడిగా దూరంగా ఉంటూ ఉన్నా, తిరిగి కలుసుకోవాలి అనే ఆలోచనతో ఉన్నవారైనా కానీ ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు.
అయితే ఈ పరిహారాన్ని చేయాలి అనుకున్నప్పుడు మీరు నాన్ వెజ్ అనేది తిని ఉండటం కానీ, పీరియడ్ సమయంలో ఉండి ఉండటం కానీ ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి పరిహారాలు చేయకుండా ఉండటమే చాలా మంచిది. అలాంటి సమయాలలో మనం చేసినా కూడా మనం ఊహించినటువంటి అంతటి ఫలితం అనేది మనకి కలుగకపోవచ్చు. కాబట్టి ఆ రెండు సమయాలను మీరు మినహాయించుకుని మిగతా సమయంలో చేసుకోవలసి ఉంటుంది. అలాగే ఏ రోజున చేయాలి అంటే కనుక ఖచ్చితంగా ఆదివారం అమావాస్య రోజున లేదంటే మంగళవారం అమావాస్య రోజులలో ఈ యొక్క పరిహారాన్ని చేయటానికి మనకి చాలా అనువైనటువంటి చాలా చక్కనైనటువంటి సమయం అన్నమాట. ఈ రెండు రోజులలో మీరు ఉదయం నుంచి సాయంత్రం లోపుగా ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు. అలాగే రవిపుష్యమి యోగం అనేటువంటిది ఉంటుంది, అది కూడా ఆ రోజున కలిగి ఉంటుంది. ఆ రోజున ఉన్నటువంటి ఆదివారం అమావాస్య, మంగళవారం కానీ అమావాస్య, ఈ రెండు దినాలలో మీరు ఏ రోజు చేసుకున్నా కానీ ఇది ఒక తిరుగులేని జనధన వశీకరణం అనే చెప్పుకోవచ్చు. అయితే దీనికి ఎలాంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. మీరు మనస్సులో చక్కగా ఈ యొక్క అమ్మవారిని తలుచుకుని, ఆ మహాగణపతిని తలుచుకుని ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అన్నమాట. అయితే దీనికోసం మీరు ఏం చేస్తారంటే శుచిగా శుభ్రంగా స్నానం అనేది ఆచరించిన తరువాత ఈ యొక్క అమావాస్య రోజున తెల్ల జిల్లేడు చెట్టు కానీ వేరే ఏదైనా జిల్లేడు మొక్క అయినా కానీ ఆ చెట్టు ఉన్న దగ్గరకు వెళ్ళి ముందుగా మీరు చెట్టు దగ్గర నమస్కరించుకోండి. అంటే మీరు ఉదాహరణకి భార్యాభర్తలు కనుక అయి ఉన్నట్లయితే మా జీవితంలో వచ్చినటువంటి ఈ యొక్క ఇబ్బందులు అనేవి తొలగిపోవాలి, మా మధ్య వచ్చినటువంటి దూరం అనేది తొలగిపోవాలి, మేము ఎప్పుడులాగా సంతోషంగా కలిసి ఉండేలాగా చేయమని ఆ దేవుణ్ణి వేడుకుంటూ మీరు ఈ మొక్క యొక్క తూర్పు అంటే మొక్కకి నాలుగు వైపులా వేర్లు అనేవి అల్లుకొని ఉంటాయి కదా, వాటిల్లో తూర్పు దిశగా ఉన్నటువంటి వేరుని తీసుకొని దానిని కట్ చేసుకుని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత మీ పూజా మందిరంలో పెట్టుకుని ఈ యొక్క వేరుని మీరు పూజ యథావిధిగా పూజ ఎలా చేసుకుంటారో ఈ ఆదివారం అమావాస్య రోజున పూజ అనేది అలాగే చేసుకోండి. చేసుకున్న తరువాత మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి, ఎవరైతే మీతో సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నారో దీనిని వారికి కట్టవలసి ఉంటుందన్నమాట. అంటే ఇది డైరెక్ట్గా మీరు ఏ క్లాత్లోనూ లేకపోతే ఏదో ఒక దానికి అలా కాకుండా మనకి బయట సహజంగా తాయెత్తు అని అమ్ముతూ ఉంటారండి. మామూలుగా వెండివి కూడా తాయెత్తులు లాంటివి దొరుకుతూ ఉంటాయన్నమాట. అలా ఒక తాయెత్తు లోపల ఈ యొక్క వేరు మొక్కని కనుక మీరు ఉంచి మీరు కలిసి ఉండాలి అనుకున్నటువంటి ఆ వ్యక్తికి కనుక ఇది కట్టినట్లయితే ఖచ్చితంగా వారు మీ యొక్క వశమైపోతారు. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదు. ఇది 100కి 1000% ఎంతోమందికి ఉపయోగపడినటువంటి అద్భుతమైనటువంటి జన వశీకరణ పవర్ఫుల్ పవర్ఫుల్ రెమెడీ అన్నమాట.
అలాగే దీనితో పాటు ధన వశీకరణ కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇది మనం కట్టుకున్నా కూడా ధనాన్ని ఆకర్షించేటువంటి శక్తి అనేది దీనికి కలిగి ఉంటుందన్నమాట. మనం ఎప్పుడైతే నిజాయితీగా ఆ పూజా మందిరంలో పెట్టుకుని పూజ చేసుకున్నప్పుడు మనం దేని గురించి అయితే వేడుకుంటూ పూజ చేసుకుంటామో ఖచ్చితంగా దానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఎవరైనా మీరు ఈ మొక్కని చూసి ఉండకపోయినట్లయితే కనుక ఇక్కడ స్క్రీన్ పైన ఆ జిల్లేడు మొక్కని మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను, ఒక్కసారి గమనించండి. ఈ మొక్క యొక్క వేరు భాగాన్ని మీరు తీసుకోవలసి ఉంటుందన్నమాట. అయితే ఇలాగే కాకుండా ఇంకేదైనా ఉందా, ఏ రకంగా అయినా కూడా మేము వశం చేసుకోవచ్చా అని అంటే కనుక ఖచ్చితంగా ఇంతకుముందు వీడియోల్లో కూడా చాలాసార్లు చెప్పి ఉన్నామండి. వశీకరణ మంత్రము కామాఖ్య, కామాఖ్య అంటే మీరు ఎవరి గురించి అయితే వశీకరణ చేయాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరుని తలుచుకుని తరువాత కామాఖ్య అనే పేరుని 11 సార్లు తలుచుకోండి. వ్యక్తి పేరు ముందు తరువాత కామాఖ్య. ఇలా జపించటం వలన కూడా మీరు ఎవరినైతే ఇష్టపడుతూ ఉన్నారో, ఎవరినైతే కోరుకుంటున్నారో ఆ వ్యక్తి మీ సొంతం అవ్వటం కోసం ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారము, ఈ యొక్క మంత్రము అనేవి చాలా చక్కగా ఉపయోగపడతాయన్నమాట. అయితే ఇప్పుడు చెప్పినటువంటి ఈ రెండింటినీ కూడా మీరు ప్రత్యేకమైనటువంటి రోజులలో, ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి రోజులలో మీరు ప్రయత్నం చేసినట్లయితే ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. మనకి ఈ నెలలో 17వ తారీఖున అమావాస్య కూడా రాబోతూ ఉంది. అవకాశం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఆ రోజున ప్రయత్నం చేసి చూడండి. అలా కాకుండా మీకు ఇంకా వేరే ఏదైనా ఆర్థిక సమస్యల వలన కావచ్చు, అనారోగ్య సమస్యల వలన, భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చి ఉండటం వలన, లేదు సంతానం లేకపోవటం వలన నిత్యం గొడవలు జరుగుతూ ఉన్నాయి అని ఎవరైనా బాధపడుతూ ఉంటే కనుక మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు అయితే ఉన్నారండి. మనకి ఈ పరిహారాలని, ఈ పూజలు అన్నింటినీ కూడా మనకి తెలియచేసి మనకి ఈ వీడియోలని అందచేసేటువంటి ఈ యొక్క గురువుగారి యొక్క నెంబర్, ఫోన్ నెంబర్ అనేది మనకి పోస్ట్లో, షార్ట్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాము. 9075 90 కాదండి 7095985111 నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేయండి. మీకున్నటువంటి ఎలాంటి సమస్యలకైనా సరే ఈ గురువు గారు కేవలం ఒక్క గంటలో పరిష్కారాన్ని తెలియజేస్తారు. అలాగే ఈరోజు చెప్పినటువంటి ఈ యొక్క పరిహారాన్ని మీ అందరికీ కూడా ఉపయోగపడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఇంతవరకు చేసిన వారికి ఎవ్వరికీ కూడా మాకు కాలేదు పని అని అన్నవారు కూడా ఎవ్వరూ లేరన్నమాట. అలాగే ఎవరైతే మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ పరిహారాన్ని చేస్తారో ఖచ్చితంగా వారికి జీవితంలో వారు అనుకున్నటువంటి, వారు కోరుకున్నటువంటి స్థాయికి వెళ్ళటమే కాకుండా వారు ఇష్టపడినటువంటి వ్యక్తి కూడా వారి చెంతకు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి వశీకరణ మంత్రము, వశీకరణ పరిహారము. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోతుందండి. ఇంకెవరికైనా ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్లలో తెలియచేయండి.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మరి కొంతమందిని మన వీడియో చూడటం కోసం మన వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please do subscribe.